Koduri Srisaila Sri Rajamouli, ఈ పేరు ఎవరికి అంతలా కనిపెట్టలేకపోవచ్చు. ss rajamouli అంటే కనిపెట్టవచ్చు. ఇవాళ bahubali two ఆ ఫేవర్ నడుస్తోంది. ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. bahubali టూని ఫస్ట్ డే ఫస్ట్ షో వీలైతే ఫస్ట్ అందరితోటి కలిపి చూసేయాలని ఆతృత. అసలు ఆ టికెట్లు దొరకకపోతే, ఆ టికెట్లు పొందకపోతే జీవితంలో చాలా కోల్పోయానే ఫీలింగు. అసలు టికెట్ పట్టుకుని దాన్ని సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్లో పెడితే చాలా విజయానందంగా, విజయగర్వంగా ఫీల్ అయిపోవడాలు. ఇంకా చెప్పాలంటే సినిమాల మీద విపరీతమైన హాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అన్నిటి మీద సినిమాలు, సినిమా టెక్నిక్లు, సినిమాల మీద పూర్తి అవగాహన ఫీలింగ్ తోటి సినిమా చూస్తూనే ఫస్ట్ ఫ్రేమ్ నుంచే ఇది ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అని చెప్పి ఫేస్బుక్లో ఎవరికి వాడు రివ్యూ రాసేయాలి తాపత్రయాలు. ఇన్నింటి మధ్య ఆ తాపత్రయాలు ఉండడం తప్పు కాదు, సినిమా ఫస్ట్ డే చూడాలనుకోవడం తప్పు కాదు. ఆ మాత్రం ఆతృత ఉండాలి, ఆ మాత్రం కోరిక ఉండాలి, లాలస ఉండాలి. కానీ అన్నిటికన్నా మించి ఖచ్చితంగా Rajamouli నుంచి ఇంకోటి నేర్చుకోవచ్చు. తెలుగు సినిమా స్టామినాని ప్రపంచ స్థాయిలో పెంచిన Rajamouli నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఆ నేర్చుకుని తమ కెరీర్కి తమ జీవితాలకి ఎలా అన్వయించుకోవచ్చు అని తెలుసుకుంటే నాకు తెలిసి ఇంకా బాగుంటుంది. అది ఫస్ట్ డే నాడు Bahubali సినిమా చూడడం కన్నా బాగా కిక్కిస్తాను మాత్రం చెప్పవచ్చు. దాదాపుగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదహారు ఇవాళ వరకు పదహారు సంవత్సరాల కెరీర్ ఎవరిది? Rajamouli ది. పదహారు సంవత్సరాల్లో కేవలం పదకొండు సినిమాలు మాత్రమే తీసిన వాడు Rajamouli. కానీ అన్నిటికన్నా మించి ఒక్కొక్క సినిమాది ఒక్కొక్క విధమైన కేటగిరీ. ఫస్ట్ సినిమా మీరు స్టూడెంట్ నెంబర్ వన్ చూస్తే రెండు వేల ఒకటిలో రిలీజ్ అవుతుంది, if I'm not wrong. ఆ సినిమాలో అందరూ చిన్న చిన్న ఆర్టిస్టులు ఉంటారు, టీవీ ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉంటారు. అంతకుముందు టీవీలకి టీవీ సీరియల్స్ డైరెక్ట్ చేసిన వ్యక్తిగా Rajamouli, కె రాఘవేంద్రరావు గారి యొక్క హయాంలో చేసిన వ్యక్తిగా టీవీ సీరియల్స్లో నటించే వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళతోటి సినిమా తీసి బుజ్జి సినిమాగా తీశాడు. అందులో కూడా మీరు గమనిస్తే చాలా బుజ్జోళ్ళగా బుల్లోళ్ళగా కనిపిస్తాడు మనకి నూనూగు మీసాల నూతన ఉన్న జూనియర్ ఎన్టీఆర్. అక్కడి నుంచి మొదలు పెడితే సింహాద్రి కావచ్చు, సై కావచ్చు, ఆ ఛత్రపతి కావచ్చు, విక్రమార్కుడు కావచ్చు, ఇలాంటి సినిమాలు తీశాడు. కాస్త అటు ఇటుగా మీరు Rajamouli ఎంచుకునే ప్రతి కథ ఇన్నోవేటివ్గా ఉండడానికి ప్రయత్నిస్తాడు. అది ఏదైనా కావచ్చు, ఏదో విక్రమార్కుల్లో కథ కానీ, ఛత్రపతిలో కథ కానీ, సైలో కథ కానీ డిఫరెంట్గా ఉండేలా ప్లాన్ చేసుకుంటాడు. కానీ అన్నిటికన్నా మించి Rajamouli చేసిన ఒకటి మగధీర సినిమా కాస్త అటు ఇటుగా రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా రిలీజ్ అయింది. మగధీర సినిమా తర్వాత నిజానికి Rajamouli ఏం చేయాలంటే రామ్ చరణ్ తేజ్ కాజల్ లాంటి కాంబినేషన్లో చాలా సూపర్ డూపర్ హిట్ అవ్వడం మాత్రమే కాకుండా కోట్ల టర్న్ ఓవర్ లేదా కలెక్షన్స్ చేసిన సినిమా చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇంకా అంతకన్నా పెద్ద సినిమా తీయాలి, అప్పుడు లేదు అప్పుడే Bahubali తీసేయాలి. కానీ తీయలేదు. తెలివైన వాడు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడంటే తన పావుల్ని జాగ్రత్తగా కదుపుతాడు. Rajamouli కి ఆ తెలివితేటలు ఉన్నాయి. రామ్ చరణ్ తేజ్ తోటి తీసిన సినిమా ఒక మగధీర హిట్టు ఎవరి వల్ల అంటే ఫ్యాన్స్ అందరూ మావోడి వల్లే మావోడి వల్లే అంటే రామ్ చరణ్ తేజ్ వల్లే అనుకున్నారు. కొంతవరకు నిజమైతే అయ్యి ఉండొచ్చు. కానీ అసలైన ప్రతిభావంతుడైన డైరెక్టర్ ఏం చేస్తాడంటే, ప్రతిభావంతుడైన క్రియేటివ్ పర్సనాలిటీ ఏం చేస్తుందంటే, ఎస్ ఇది ఒక క్రియేటివ్ టెక్నిక్, దీనికి హీరో వల్ల హీరోయిన్ వల్ల ఇంకో వల్ల ప్యాడింగ్ వల్ల కాదు, ఇది ఒక సృజనాత్మకమైన కళ అని గుర్తించిన వాడు ఏం చేస్తాడంటే కళకి ఉన్న గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాడు. అందుకని మగధీర సినిమా తర్వాత రెండు వేల పదిలో Rajamouli తీసిన సినిమా, ఇచ్చిన సినిమా, హిట్ చేసిన సినిమా, చాలా చిన్న బడ్జెట్లో హాయిగా తీసేసిన సినిమా మర్యాద రామన్న, సునీల్ హీరో. ఆ తర్వాత ఈగ, నేను ఈగతో కూడా సినిమా తీయగలను అని తెలుగు వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పాడు. ఆ తర్వాత Bahubali. ఒక సినిమాని దాదాపుగా రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేను జూలై పది అనుకుంటే, if I'm not wrong, Baahubali one release, దాదాపు మూడేళ్ళు వెయిటింగ్, ఇప్పుడు మళ్ళీ రెండేళ్ళు వెయిటింగ్. అంటే రెండు సినిమాలు తీయడానికి ఐదు సంవత్సరాలు, దాదాపు అక్కడ ఒక నూట ఎనభై కోట్ల బడ్జెట్, ఇక్కడ రెండు వందల యాభై కోట్ల బడ్జెట్. ఇంత బడ్జెట్ పెట్టేంత స్టామినా ఒక తెలుగు సినిమా డైరెక్టర్ని నమ్మి అన్ని కోట్లు పెట్టేందుకు ప్రొడ్యూసర్లు రెడీగా ఉండడము not a joke. తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఎన్ని క్షణాల్ని ఎన్ని గంటల్ని Rajamouli కష్టపడి ఉంటాడో ఆలోచించాడు. అలా కష్టపడే గుణాన్ని తెచ్చుకున్నప్పుడు Baahubali two first first show చూడడానికి అర్హత ఉంటుంది, నేనైతే వ్యక్తిగతంగా నమ్ముతాను. అంత మాత్రమే కాదు, Bahubali లేదా ముఖ్యంగా Rajamouli యొక్క స్ట్రాటజీ ఇంకోటి ఏంటంటే, అతను సాధారణంగా కథల్ని ఎంచుకోవడం మాత్రమే కాదు, ఆ కథలకి అతను ఇచ్చే గ్రాండ్యూర్, ఆ కథల్ని అతను పెంచే విధానం అన్నిటికన్నా మించి నేను ఏమనుకుంటానంటే, తెలుగు సినిమా డైరెక్టర్లో Rajamouli లాగా డైరెక్షన్ చేయగల ఉన్నారు. ఇటీవల గౌతమిపుత్ర శాతకర్ణి కూడా హిస్టారికల్ ప్లే ప్లాట్ఫామ్ తోటి వచ్చింది, అతి తక్కువ టైంలో అతి తక్కువ డేస్ తోటి తీసిన సినిమా. కానీ Rajamouli తో ఉన్న అద్భుతమైన లాజిక్ ఏంటంటే, ముఖ్యంగా ఒక సినిమా తీయడానికి ఎంత సహనం కావాలో, ఎంత సంయమనం కావాలో, ఎంత వెయిటింగ్ చేసినా సరే ఒక అద్భుతమైన ప్రయోగం చేసి తెలుగు సినిమా స్టామినాను పెంచడంలో ఇగో ఈ రూట్ వేసుకోవచ్చు అని చెప్పే ఒక స్ట్రాటజిక్ ఎలిమెంట్ మాత్రం Rajamouli లో ఉంటుంది. నాకు తెలిసి ఇంకొకటి Rajamouli యొక్క సక్సెస్ వెనకాల నేను అనుకోవడం, మీరు ఏ తెలుగు సినిమా డైరెక్టర్ చూడండి, అది క్రిష్ కావచ్చు, త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే పూరి జగన్నాథ్ కావచ్చు, బోయపాటి శ్రీను కావచ్చు, శ్రీను వైట్ల కావచ్చు, ఇటీవల వస్తున్న కొత్త డైరెక్టర్లు కావచ్చు, ఎవరైనా కానీ మొత్తం డైరెక్టర్ మీరు చూడండి, ఒకే ఒక అడ్వాంటేజ్ Rajamouli అది ఏంటంటే ఒక టీం, ముఖ్యంగా ఫ్యామిలీ సపోర్ట్ తోటి కూడిన టీం. Keeravani, తండ్రి విజయేంద్ర ప్రసాద్ స్టోరీ, భార్య లేకపోతే కనుక తమ్ముళ్ళు లేకపోతే అన్నయ్యలు, మొత్తం మీద ఒకే కుటుంబంలోంచి మ్యూజిక్, కాస్ట్యూమ్స్, స్టోరీ, ఇంకా అనేకమైన అంశాలు ఇవ్వగలిగిన ఒక టీం వర్క్ మనకి ఖచ్చితంగా Rajamouli కనిపిస్తుంది. కాబట్టి పేషెన్స్ ఉంటే, స్ట్రాటజీ ఉంటే, డెడికేషన్ ఉంటే, కమిట్మెంట్ ఉంటే, చెయ్యాలన్న తపన ఉంటే, సై సై అనగలిగిన ఒక సాహసం చేయగలిగిన విక్రమార్కుడు కనుక నీలో ఉంటే, అప్పుడు దానికి నువ్వు ఒక టీం వర్క్ తోటి కనుక ముందుకు వెళ్ళగలిగితే అప్పుడు నువ్వు బాహు బలి అవుతావని, లేకపోతే జీవితంలో వాళ్ళు తీసిన సినిమాని వీళ్ళు తీసిన సినిమాని చూసుకుంటూ బతికేసే బలి మేక అవుతాయని గుర్తుంచుకుంటే Bahubali ఎలా చూడాలని నీకు అర్థమవుతుంది. అప్పుడు ఫేస్బుక్లో మొదటి రోజునే Bahubali చూశానని పెట్టడం కన్నా నీ జీవితాన్ని కూడా ఎవరైనా సినిమాగా తీయాలని, కనీసం నీ జీవితం గురించి ఒక్కడైనా ఇలా వీడియో రూపంలో మాట్లాడాలని అప్పుడు ఆ కిక్కే వీరప్ప అని నీకు అర్థమవుతుంది. Bahubali two చెప్పే ఒక వ్యక్తిత్వ వికాస రహస్యం ఇది.